Hi guys, this is Veerendra, welcome to my channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి bike mobile charger గురించి. నేనైతే ఆన్లైన్లో తెప్పిద్దామని అనుకున్నాను, కానీ ఆఫ్లైన్ మార్కెట్లో ఇది తక్కువ ప్రైస్ పడుతుందని ఈ చార్జర్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసరికి నెట్పూర్ అని చెప్పేసి కంపెనీ, చైనా మేడ్, చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి వీటిల్లో. ఆన్లైన్ లింక్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు తీసుకోవాలనుకుంటే అక్కడి నుంచి తీసుకోవచ్చు అమెజాన్ లింక్. ఆన్లైన్లో వచ్చేసరికి 250 రూపీస్ ఎక్స్ట్రా డెలివరీ ఛార్జెస్ ఉన్నట్టు ఉన్నాయి దీనికి. మొత్తం మీద 300 పడుతుంది. ఆఫ్లైన్ మార్కెట్లో మీకు ఇది 200 పడుతుంది. ఇది ఎలా కనెక్ట్ చేయాలి, అలాగే బాక్స్లో ఏమేమి కంటెంట్ వచ్చినాయి అనేది ఇప్పుడు చూద్దాం. గైస్, బాక్స్ ఓపెన్ చేయగానే మీకు చార్జరే ఉంది. డైరెక్ట్ మీకు ఇది పైప్ టైప్ చార్జర్ అనమాట. అంటే మీకు మొత్తం దేంట్లో అన్న బిగించేసుకోవచ్చు ఈ హోల్ చేసి. అలాగే మీకు ఒక స్విచ్, USB socket ఇచ్చారు. ఇది 5 volts 2 ampere charger, అంటే మన మొబైల్స్కి కరెక్ట్గా సెట్ అవుతుంది. మన కెమెరాస్కి మొబైల్స్కి ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇది అంత వాటర్ ప్రూఫింగ్ అయితే కాదు, మీకు గట్టిగా వాటర్ వర్షం వస్తే కనుక లోపలికి అయితే వెళ్ళిపోతుంది. కానీ ఏంటంటే మీరు వాటర్ పడకుండా కొంచెం లోపల పక్కకు పెట్టుకునేలాగా యూస్ చేసుకోవడం బెటర్. ఇంకా యాక్సెసరీస్ ఏమి వచ్చినాయో చూద్దాం. ఒక యాక్సెసరీస్ ప్యాకెట్ అయితే వచ్చింది. దీంట్లో హ్యాండిల్ బార్కి హోల్డ్ చేసుకోవడానికి స్టాండ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఇలా స్క్రూ మౌంట్ టైప్ అనమాట. దీంట్లో హ్యాండిల్ బార్ ఉండేలా పెట్టుకొని మీకు ఇక్కడ అటు ఇటు స్క్రూస్ వేసుకొని ఇది బిగించేసుకోవడం ఇలాగా మీకు ఇలా వస్తుంది. ఈ స్టాండ్ అయితే అంత గొప్ప క్వాలిటీ ఏం కాదు, ప్లాస్టిక్ ఇరిగిపోతుంది. అలాగే ఇంకా కొన్ని బోల్ట్లు అయితే ఇచ్చారు. అలాగే ఒక రబ్బర్ క్యాప్ అయితే ఇచ్చారు, అంటే ఫ్రంట్ సైడ్ USB sockets నుంచి వర్షం వెళ్ళిపోకుండా. మీకు ఫ్రంట్ సైడ్ ఈ USB sockets నుండి వెళ్తుంది, అలాగే వాటర్ బ్యాక్ సైడ్ ఈ డోర్ నుంచి వెళ్తుంది. ఈ రెండు పాయింట్స్ తప్ప చుట్టూరు మొత్తం పైప్ టైప్ సీల్ చేశారు. అదొక్క చోట జాగ్రత్తగా ఉంటే చాలు. నేనైతే ఏం చేస్తానంటే సీట్ కింద అయితే ఫిక్స్ చేసుకుంటాను, ఎందుకంటే ఇది చార్జర్ సీట్ కింద అయితే వర్షానికి వాటికి వాటర్కి తడవదు కదా, అందుకని సీట్ కింద అయితే ఫిక్స్ చేసుకుంటాను. మీరు ఇక్కడ నుంచి USB extension cable పెట్టుకుని అయినా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, లేదా మన USB cables అయినా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇంకా కొన్ని నట్లు బోల్ట్లు అలాగే వైర్ ట్యాగ్స్ అయితే ఇచ్చాడు ప్యాకింగ్ లో. ఈ కవర్ వచ్చేసరికి ఆల్రెడీ ఇది తెగిపోయినట్టుంది. యాక్చువల్ గా ఏంటంటే ఇది దీనికే సెట్ చేసి ఉంటుంది. నేనైతే ఇమేజెస్ లో చూడటం ఆన్లైన్ లో, ఆఫ్లైన్ మార్కెట్ కాబట్టి ఇంకా తెలిసిందే కదా. దీని మీద కూడా USB 5 volts 2 ampere అని చెప్పేసి రాశారు. నేను ఆల్రెడీ టెస్ట్ చేశాను, అక్కడ టెస్ట్ చేస్తే బాగానే ఉంది. అండ్ ఆన్లైన్ లో కూడా ఈ టైప్ చార్జర్స్ కి రివ్యూస్ అయితే బాగున్నాయి, అందుకే నేను ఇదైతే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి మన బైక్ అయితే సెట్ చేసి చూద్దాం.
గాయస్, ముందైతే మనం ప్యానల్స్ అన్ని తీసిన తర్వాత బ్యాటరీ సెక్షన్కి అయితే వెళ్ళాలి. బ్యాటరీ సెక్షన్లో మీకు ఇది మైనస్, ఇది ప్లస్. మీకు రెడ్ కలర్ కనిపించేది ప్లస్, ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ వైర్ మైనస్. మనం ఇక్కడ మన ఛార్జర్కి వచ్చే వైర్స్లో కూడా మీకు plus minus red and black కాంబినేషనే ఉంటుంది. సో మీరు ఏం చేయాలంటే ఇలాగా రెండింటికి ఈ స్క్రూస్ దగ్గర బిగించాలి. ఇలా బిగిస్తే ఏంటంటే మీకు ఛార్జర్ అనేది డైరెక్ట్ అవుతుంది. ఇలా కాదు అనుకుంటే కనుక మనం తాళం తిప్పినప్పుడే వర్క్ అవ్వాలంటే కనుక ఇగ్నిషన్ మన హెడ్ ల్యాంప్ దగ్గర ఉంటుంది, మన తాళం వైర్ దగ్గర, అక్కడ కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే డైరెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే దీనికి స్విచ్ అయితే ఉంది కాబట్టి మనం స్విచ్ ఆఫ్ చేసుకున్నప్పుడు బ్యాటరీ డ్రైన్ అవ్వడం అలాంటి ఇష్యూస్ అయితే ఉండవు. మనం ఆన్ చేసుకొని మనం పక్కన పెట్టినప్పుడు కూడా మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. నేను అలాగని బ్యాటరీకి అయితే బిగించేస్తున్నాను డైరెక్ట్. మీరు కాదు బండి రన్నింగ్లో ఉన్నప్పుడే కావాలి అనుకుంటే కనుక హెడ్ ల్యాంప్లో కలుపుకోవడమే. మీకు ఈజీగా ఉండాలని ఈ స్టెప్ అయితే చూపిస్తున్నాను. డైరెక్ట్ మనం ఈ వైర్స్ అయితే బోల్ట్ దగ్గర బిగించేసుకోవడమే. నేను ఆల్రెడీ నట్స్ అయితే కొంచెం లూజ్ చేశాను. కరెక్ట్గా మీకు బ్లాక్ వైర్ బ్లాక్ దగ్గర, రెడ్ వైర్ రెడ్ దగ్గర కరెక్ట్గా ఫిక్స్ చేయాలి, లేదంటే మీకు ఛార్జర్ అయితే బర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ డీసీ ఛార్జర్స్ కాబట్టి వోల్టేజ్ అనేది కరెక్ట్గా ఉండాలి. మీకు ఏసీ ఛార్జర్స్ అయితే మనం వోల్టేజ్ ఫేస్కి నోటర్, నోటర్ ఫేస్ మారినా పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. కానీ డీసీ ఛార్జర్స్కి ఎప్పుడైనా సరే మీకు కరెక్ట్గా వోల్టేజ్ అయితే ఇవ్వాలి. నేను రెడ్కి రెడ్, బ్లాక్ బ్లాక్ వైర్ అయితే కనెక్షన్స్ అయితే ఇస్తున్నాను. ఇవి కరెక్ట్గా బిగించుకోవాలి, లేదా సెల్ఫ్ స్టార్ట్ అవ్వదు. జాగ్రత్త కేర్ఫుల్గా. అలాగే మీకు ఛార్జర్ లోపల లైట్ వెలగడం చూడొచ్చు. ఆఫ్ చేస్తే మీకు లైట్ అయితే ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ ఆన్ చేసుకుంటే రెడ్ లైట్ అయితే కనిపిస్తుంది కదా, గ్లో అవుతా. ఇప్పుడు డేటా కేబుల్ కనెక్ట్ చేసి నా మొబైల్కి అయితే ఛార్జింగ్ పెట్టి మీకు చూపిస్తాను. నేను కేబుల్ కూడా కొత్త తీసుకున్నా, ఫాస్ట్ కేబుల్. డైరెక్ట్ మీరు అడాప్టర్కి అయితే ఈ కేబుల్ని అయితే ఇలా USB socket ద్వారా అటాచ్ చేసుకోవడమే. తర్వాత మనం పవర్ అయితే ఆన్ చేసుకొని మొబైల్కి అయితే కనెక్ట్ చేయడమే. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. మీకు ఛార్జింగ్ ఎక్కడ అయితే చూడొచ్చు. ఇది మీకు 5 volt 2 ampere కాబట్టి మాక్సిమం ఫోన్స్ అన్నిటికీ ఈ వోల్టేజ్ సపోర్ట్ చేస్తుంది, ప్రాబ్లం అయితే ఉండదు. నా యాక్షన్ కెమెరా కూడా వోల్టేజ్ ఇది అయితే సపోర్ట్ చేస్తుంది. గాయస్, మీకు బైక్ ఛార్జర్ గురించి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.